అందరికీ నమస్కారం. ఈరోజు morning news. అధికారం చేపట్టాక జనసేనలో తొలి చేరిక పవన్. ఏపీ విశాఖలో వైసీపీకి షాక్ తగిలింది. ఆ పార్టీకి చెందిన పలువురు కార్పొరేటర్లు డిప్యూటీ cm pawankalyan సమక్షంలో జనసేనలో చేరారు. అధికారంలోకి వచ్చిన తర్వాతే ఇదే తొలి చేరిక. నాకు ఇష్టమైన విశాఖతోనే ఇది మొదలైంది. ప్రభుత్వ సమావేశాలకు అలవాటై రాజకీయ సమావేశంలో పాల్గొనడం నాకు కొత్తగా ఉంది. వైసీపీ పట్ల నాకు వ్యక్తిగతంగా శత్రుత్వం లేదు. పార్టీలో చేరిన వారికి మంచి భవిష్యత్తు ఉంటుంది అని పవన్ భరోసా ఇచ్చారు. టీచర్ల కొరత ఉంటే విద్యా వాలంటీర్ల నియామకం cm chandrababu. AP ప్రభుత్వ పాఠశాలల్లో టీచర్ల కొరత లేకుండా చూడాలని cm chandrababu ఆదేశించారు. పోస్టులు ఖాళీగా ఉన్న చోట చదువు నాణ్యత దెబ్బతినకుండా విద్యా వాలంటీర్లను నియమించుకోవాలని సూచించారు. రాష్ట్రంలోని ప్రతి విద్యార్థి ఏదో ఒక స్కూల్లో ఉండేలా చూడాలని, ఆ తర్వాత వారిని ప్రభుత్వ బడిలోకి తీసుకురావడంపై ఆలోచించొచ్చని తెలిపారు. పిల్లలపై ఒత్తిడి లేకుండా విజ్ఞాన విహారయాత్రలు, క్రీడలు నిర్వహించాలన్నారు. ఇది కోతలు కోసే ప్రభుత్వం బీజేపీ టీజీ. రేవంత్ సర్కార్పై సోషల్ మీడియా వేదికగా telangana బీజేపీ విమర్శలు గుప్పించింది. కోతలు కోసే రేవంత్ చేతులెత్తేస్తే ప్రభుత్వం అంటూ క్యాప్షన్తో ఓ ట్వీట్ చేసింది. రాష్ట్రంలో కరెంటు కోతలు, రుణమాఫీల్లో కోతలు, రైతు భరోసాలో కోతలు, నోటిఫికేషన్లలో కోతలు, సాగు తాగు నీళ్లలో కోతలు, మెడికల్ సీట్ల వాటాలో కోతలు అంటూ ఒక ఫోటోను పంచుకుంది. బీజేపీ విమర్శలపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. బెయిల్ పిటిషన్ను విత్డ్రా చేసుకున్న kavita. ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టులో దాఖలు చేసిన డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ను ఎమ్మెల్సీ kavita వెనక్కి తీసుకున్నారు. లిక్కర్ పాలసీ స్కామ్కు సంబంధించి సీబీఐ కేసులో ఆమె బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించారు. నిన్న సీనియర్ న్యాయవాది కోర్టుకు హాజరు కాకపోవడంతో విచారణ వాయిదా వేయాలని ఆమె తరపు లాయర్ కోరారు. పదే పదే వాయిదాలు కోరడంతో జడ్జి అసహనం వ్యక్తం చేశారు. వాదనలు వినిపించకపోతే పిటిషన్ విత్ చేసుకోవాలని సూచించారు. గన్నవరం చేరుకున్న వైఎస్ జగన్. ఏపీ బెంగళూరు నుంచి మాజీ cm వైఎస్ జగన్ రాష్ట్రానికి చేరుకున్నారు. గన్నవరం ఎయిర్పోర్టు ఆయనకు వైసీపీ నేతలు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. టీడీపీ శ్రేణుల దాడిలో గాయపడి విజయవాడ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పలువురు వైసీపీ కార్యకర్తలను జగన్ పరామర్శించనున్నారు. ఆ తర్వాత ఆయన తాడేపల్లిలోని తన నివాసానికి చేరుకోనున్నారు. బంగ్లాలో హిందువులపై దాడులు, సోనూసూద్ భరోసా. బంగ్లాదేశ్ ఘర్షణల్లో హిందువులపై దాడులు తీవ్రం కావడంతో నటుడు సోనూసూద్ కీలక ప్రకటన చేశారు. బంగ్లాదేశ్ నుంచి భారతీయులందరినీ ఇండియాకు రప్పించేందుకు మా వంతు ప్రయత్నాలు చేస్తాం. ఇక్కడ వారికి మంచి లైఫ్ దొరుకుతుంది. ఇది కేవలం ప్రభుత్వ బాధ్యతే కాదు, మనందరిది. జై హింద్ అని ట్వీట్ చేశారు. బంగ్లాలో ఓ హిందూ మహిళ ఆవేదనను ఓ నెటిజన్ ట్వీట్ చేయగా సోను ఇలా స్పందించారు.
బీజేపీ రాష్ట్ర పదాధికారుల సమావేశం tg. కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర చీఫ్ kishanreddy అధ్యక్షతన హైదరాబాద్లో పార్టీ పదాధికారుల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యేలు, జిల్లా అధ్యక్షులు హాజరయ్యారు. ఇందులో హార్ ఘర్ తిరంగా కార్యక్రమం అమలు సహా పార్టీల్లో అంతర్గత విభేదాలు, సమన్వయ లోపం వంటివి చర్చించారు. వీటితో పాటు కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలు చేయడంలో వైఫల్యాల గురించి విశ్లేషించారు. జనసేనలోకి వైసీపీ మాజీ ఎమ్మెల్యే దొరబాబు. ap పిఠాపురం మాజీ ఎమ్మెల్యే, వైసీపీ నేత pendemdorababu ఆ పార్టీకి రాజీనామా చేయనున్నట్లు సమాచారం. ఈ విషయంపై తన అనుచరులకు క్లారిటీ ఇచ్చారట. డిప్యూటీ cm pawankalyan సమక్షంలో జనసేనలో చేరేందుకు ముహూర్తం ఖరారు చేసుకున్నట్లు తెలుస్తోంది. 2019లో వైసీపీ నుంచి పిఠాపురం ఎమ్మెల్యేగా ఆయన గెలిచారు. 2024లో ఆయనకు టికెట్ నిరాకరించిన వైఎస్ జగన్ పార్టీ అభ్యర్థిగా వంగా గీతను నిలబెట్టిన విషయం తెలిసిందే. ఆరోగ్య బీమాపై జీఎస్టీ అవివేకం రద్దు చేయాలి rahulgandhi. జీవిత ఆరోగ్య బీమా పాలసీలపై 18% జీఎస్టీని వెంటనే రద్దు చేయాలని లోక్సభలో ప్రతిపక్ష నేత rahulgandhi డిమాండ్ చేశారు. అనారోగ్య సమయాల్లో ఎవరి ముందు తలవంచకుండా బీమా పాలసీలు ఉపయోగపడతాయి. ఇలాంటి రంగం నుంచి modi ప్రభుత్వం 24,000 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ప్రతి విపత్తులోనూ పన్ను అవకాశాలు వెతుక్కోవడం బీజేపీ అవివేకానికి నిదర్శనం. తక్షణమే జీఎస్టీని ఉపసంహరించుకోవాలి అని ఎక్స్లో పోస్ట్ చేశారు. విలువలతో కూడిన రాజకీయాలు మావి బొత్స. ap డబ్బుతో ఓట్లు కొనాలని cm chandrababu ప్రయత్నిస్తున్నారని వైసీపీ ఎమ్మెల్సీ అభ్యర్థి botsasatyanarayana ఆరోపించారు. స్థానిక సంస్థల్లో వైసీపీకి 600కు పైగా సభ్యుల బలం ఉంది. కూటమికి 200 మంది సభ్యుల బలం ఉంది. దీంతో ఓట్లు కొనాలని కుట్ర పన్నుతున్నారు. కానీ ఓట్లు కొనకుండా వైసీపీ విలువలతో కూడిన రాజకీయం చేస్తుంది. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన వ్యక్తి chandrababu అని ఆయన ఫైర్ అయ్యారు. ఓడిన వారిని అధికార కార్యక్రమాలకు ఎలా పిలుస్తారు? ktr. tg ఓడిన కాంగ్రెస్ నేతలను అధికారిక కార్యక్రమాలకు ఎలా పిలుస్తారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ప్రశ్నించారు. ప్రజాపాలనలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు నిత్యం అవమానాలు ఎదురవుతున్నాయని ఆరోపించారు. రాష్ట్రంలో ప్రోటోకాల్ నిబంధనలు ఏమైనా మార్చారా అని సందేహం వ్యక్తం చేశారు. అలంపూర్లోని తుమ్మిళ్ల కెనాల్ నీటి విడుదల కార్యక్రమాన్ని ఓడిన కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి సంపత్ కోసం వాయిదా వేయడంపై ktr ఇలా స్పందించారు. ఈ నెలలోనే 2 లక్షల రుణమాఫీ పూర్తి మంత్రి పొన్నం. tg 2 లక్షల రైతు రుణమాఫీ ప్రక్రియను ఈ నెలలోనే పూర్తి చేయనున్నట్లు మంత్రి ponnamprabhakar స్పష్టం చేశారు. ఇప్పటికే 1.5 లక్షల రూపాయల వరకు రుణాలను మాఫీ చేశామని, టెక్నికల్ సమస్యలతో పెండింగ్లో ఉన్న వాటిని కూడా పూర్తి చేస్తామన్నారు. బస్సు సౌకర్యం లేని గ్రామాలకు సర్వీసులు ప్రారంభిస్తామని, హైదరాబాద్లో మొత్తం ఎలక్ట్రిక్ బస్సులే నడిపేలా చర్యలు చేపడుతున్నామని చెప్పారు.